తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీ అయినప్పటికీ ఈ యొక్క సంస్థలో ఆసిఫాద్ డిపోలో సుమారుగా మరి వంద మంది డ్రైవర్లు వీటితో పాటు క్లీనర్లు ఇంకా వేరే అవుట్సోర్సింగ్ కాలం కింద కూడా పనిచేస్తున్నారు వీళ్ళ వేతనాలు ఈఎస్ఐ పిఎఫ్ బోనసు ఎనిమిది గంటల పని విధానం మెడికల్ ఫెసిలిటీ బస్పాసు ఈ యొక్క తదితర హక్కుల సాధన కోసము మే ముప్పై తారీఖు ఇక్కడ ఆర్టీసీ యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కూడా వీళ్ళు ఇప్పటివరకు కూడా చర్చలకు విడగకుండా కాలయాపన చేస్తూ పోస్తున్నారు దానికి నిరసనగా మరి ఏదైతే పెరిగిన ధరలకు అనుగుణంగా వీళ్ళందరికీ కూడా హై స్కిల్ వేతనాలు ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈరోజు ఏఐటిసి ప్రైవేట్ హై బస్ డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నంద బ్యార్జీలు ధరించి నిరసన తెలియజేస్తున్నాం ఇప్పటికైనా కూడా ఇటు ఆర్టీసీ యాజమాన్యం కానివ్వండి ఇటు ఓనర్స్ అసోసియేషన్ యాజమాన్యం అంటే చర్చలకు వెళ్తే ఈ యొక్క ఏవైతే పదిహేడు పద్దెనిమిది డిమాండ్లు ఉన్నాయో వీటిని వెంటనే సమస్యలు పరిష్కరించే విధంగా చర్చలు జరపాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఈ నెల పద్నాలుగో తేదీ తర్వాత ఏ రోజు నుంచైనా మంచిగానే నిరవధిక సమ్మెలకు వెళ్తామని ఈ సందర్భంగా ఇటు ఆర్టీసీ యాజమాన్యానికి ఓనర్లకు తెలియజేస్తున్నాం ముఖ్యంగా మరి ఈ యొక్క ఆర్టీసీ సంస్థ తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ ఇంట్లో సుమారుగా మరి కొన్ని వేల మంది కార్మికులు ముఖ్యంగా ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ వీళ్ళ కుటుంబ పోషణ కష్టమైనప్పటికీ వీళ్ళ పిల్లల్ని ఉన్నంత చదువు చదివించలేకపోయినప్పటికీ కూడా నిత్యం సుమారుగా మరి కోటి మంది జనాభాని తమ గమ్య స్థానాలకు చెల్లించడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు ప్రైవేట్ హైర్ బస్ డ్రైవర్స్ కానీ మరి ఈ యొక్క ఆర్టీసీ యాజమాన్యం వీళ్లకు సర్క్యులర్ ప్రకారం అంటే జీవోలు ప్రకారం వేతనాలు చెల్లించకుండా శ్రమదోపిడి గురి చేస్తూ ఆర్టీసీ వేల కోట్ల లాభాలు రావడంలో కానివ్వండి అట్లా ఉంటే ఈ యొక్క డిపోలు అభివృద్ధి చెందనవు కానివ్వండి వీళ్ళ పాత్ర అత్యంత కీలక పాత్ర ఇంకా మన తెలంగాణ రాష్ట్రం రాకముందు ఎందుకంటే మా రాష్ట్రం మాకు కావాలి అని రాష్ట్ర సాధనలో ప్రైవేట్ డ్రైవర్స్ డ్రైవర్స్ అత్యంత కీలక పాత్ర పోషించింది ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ డ్రైవర్ల కన్నా కూడా అన్యాయం జరిగి శ్రమదోపిడికి గురవుతే కనీసం తెలంగాణ రాష్ట్రంలో అయినా కూడా మాకు ప్రభుత్వ ఉద్యోగుల గుర్తిస్తారు లేకుంటే మా పనికి తగ్గ వేతనం వస్తుందనే ఉద్దేశంతో వీళ్ళు అప్పుడు ఎంతోమంది ఎందుకంటే ఉద్యోగాలు పోగొట్టుకొని వీళ్ళంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కీలక పాత్ర పోషించింది కానీ ఈ పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క ప్రైవేటు డ్రైవర్ను కూడా కనీసం ఉద్యోగ భద్రత కల్పించలేని పరిస్థితి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం ఉంది అందుకనే ఇప్పటికైనా కూడా మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు ఆర్టీసీ యజమానికి ఓనర్లకు మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైతే వీళ్ళ వేతనాలు వెంటనే పెంచాలని అలాగే ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం బోనస్ సౌకర్యం తదితర హక్కులను వెంటనే అమలు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఈ యొక్క నిరవధిక సమ్మెకు బాధ్యత నైతిక బాధ్యత ఈ ఆర్టీసీ యాజమాన్యం ఓనర్లే వహించవలసి ఉంటుందని ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తున్నాం